చేశాడు. ఇప్పుడు ఎట్టెళ్తున్నాయి నీకు అని అడిగిన ఫోన్లో నాకు బేరం పెడుతుండని అర్థమైంది. నాకు ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మా కొడుకు ఉద్యోగం చేస్తుండు, నాకు ఏ ఇబ్బంది లేదు, చాలా బాగుందని ఫోన్ పెట్టేసిన. కాబట్టి నన్ను ఒక రకంగా కొనడానికి, వాళ్ళ పార్టీలో చేర్చుకోవడానికి అన్ని ఎమ్మెల్యే పార్టీస్ ప్రయత్నించాయి. నేను దేంట్లో పోలేదు. డివి గారి యొక్క సాహిత్యాన్ని ఇప్పటికీ పద్దెనిమిది పుస్తకాలు తెలుగులో, మూడు పుస్తకాలు ఇంగ్లీష్లో, ఇరవై ఒక్క పుస్తకాలు ప్రింట్ చేసిన నా జీవితం యొక్క చివరి దశ వరకు కూడా నేను డివి డివి యొక్క సిద్ధాంతాలు, రాజకీయాలు నా రక్తంలో ఏవైతే కలిసి ఉన్నాయో ఎక్కడి పక్క అడుగు కూడా నుంచి కూడా పక్కకు పోను. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి, అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇంతకు భిన్నమైనటువంటి ఏ ప్రచారం కూడా జరగొద్దు, జరిగినా ఎవరు నమ్మొద్దు అనేది ఒక విషయం. రెండోది, నా చివరి కోరిక ఏంటంటే, నేను చనిపోయినప్పుడు నా అంతిమయాత్ర ఇక్కడే ఈ ప్రజలు నాకు పోరాటంలో, భూస్వామ్య వ్యతిరేక పోరాటంలో నాకు ఓనమాలు నేర్పినటువంటి యొక్క ఈ మద్దులపల్లి ప్రాంత ఉద్యమంలో ప్రజల ముందే, ప్రజల ఈ ప్రజల మధ్యనే నేను దహనం కావాలి, ఇక్కడికి తీసుకురావాలని చెప్పి నా యొక్క అంతిమ కోరిక. నేను మా కుటుంబ సభ్యులకు చెప్తా, ఇక్కడ పార్టీ వాళ్ళకు కూడా చెప్తున్నా, ఏది ఎట్లా ఉన్నా కూడా చివరి నాకు ఈ ప్రజల మధ్యలోనే అంతిమ శ్వాస విడవాలని ఉంది. ఎర్రయ్యకు నాకున్నటువంటి యొక్క స్నేహము అది అది మా రక్తంలో ఎట్లా జీర్ణమైందో ఆ స్నేహం కూడా అట్లే కొనసాగుతుంది. మా చేతనైనటువంటి పద్ధతిలో ఆయనకి ఏమన్నా చేయ నాకు అవసరం ఎక్కువ ఉండకపోవచ్చు, కానీ ఏదైనా అవసరమైతే తప్పనిసరిగా చూసుకుంటాను. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు.